Hi welcome to hi welcome to middileclass life style. నేను అమ్మ షాప్కి వెళ్తున్నాను.
నాన్న దాని ముగ్గురం ఒకటే కలర్లు వేసినామే. ఎవరు లేరన్నా చూపించేటోళ్ళు?
ఇదిగోండి, శారీ తీసుకొని వచ్చినాను. చూపిస్తాను మీకు శారీ ఎలా ఉందో. మా అత్త కొడుకున్నాడు, కొడుక్కి కొడుకు పుట్టినాడు. శారీ పెట్టాలి, అందుకు శారీ తీసుకొని వచ్చినాము. రేపు ఫంక్షన్ ఉంది, అందుకు శారీ తీసుకొని వచ్చినాము పెట్టడానికి కోసం అనేసి. శారీ చూపిస్తాను ఎలా ఉందో. నేను అమ్మ షాప్కి పోయి షా శారీ తీసుకొని వచ్చినాము. చూపిస్తాను మీకు శారీ చూడండి ఎలా ఉందో.
ఇదిగోండి శారీ, బాగుందా శారీ? శారీ ఈ శారీ తీసుకున్నాము. నేను అమ్మ షాప్కి వెళ్ళేసి ఇంటికి వచ్చేసాము. ఈ శారీ ఈ శారీ తీసుకున్నాము, చాలా బాగుంది శారీ. తర్వాత బాబుకి డ్రెస్ తీసుకున్నాము. బాబు పుట్టాడు కదా, బాబుకి డ్రెస్ తీసుకున్నాము. టూ డ్రెస్సెస్ తీసుకున్నాము. చిన్న పిల్లోడు కదా, పుట్టిన పిల్లోడు కాబట్టి ఇవి తీసుకున్నాము. చిన్నవి టూ తీసుకున్నాము బాబుకి, బాగుంటాయి కదా అనేసి బాబుకి టూ తీసుకున్నాము. బాబు పుట్టాడు, అందుకు అమ్మ వాళ్ళు పెట్టడానికి అనేసి షాప్కి వెళ్ళి చీర తీసుకొని వచ్చి బాబుకి డ్రెస్ తీసుకొని వచ్చినాము. డ్రెస్ తీసుకున్నాము, శారీ తీసుకున్నాము. మేము షాప్కి వెళ్ళే ముందు వేరే చోట చూద్దాం అనుకున్నాము, కానీ అక్కడ కుదరలేదనమాట. అక్కడ ఏమీ అంత సరిగ్గా లేవనేసి మళ్ళీ వేరే షాప్కి పోయి మళ్ళీ వేరే షాప్లో తీసుకున్నాము. శారీ, డ్రెస్ అందు బాగున్నాయి. మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, thank you, comment చేయండి.